మేము ట్వంటీ ఎయిటీన్ తర్వాత చేసినటువంటి అనేక కార్యక్రమాల్లో కూడా విజయం సాధించాం. అందులో పెద్ద విజయం పంటలు పెంచడం. మేము మీరు కాళేశ్వరం అని చెప్పి ఇంత విమర్శలు చేసినా కూడా మనం తెలంగాణ రాకముందు ఉన్న పంటకు ఇప్పటి పంటకు చూసుకుంటే ఎంత తేడా ఉందో మీకే తెలుసు. అది నేను స్పెషల్ లేదు లేదు కాళేశ్వరం రాకముందు లేవు పంటలు.
ఇప్పుడు కాళేశ్వరం రాకపోయినా కాళేశ్వరం నీళ్ళు లేదు మేడం, కాళేశ్వరం నీళ్ళు రాకపోయినా లక్షన్నర మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చింది
సో నేనేమంటున్నా అంటే కాంగ్రెస్ పార్టీ ఏదో కాళేశ్వరం ఎండబెట్టి కేసీఆర్ని ఫెయిల్ చేసిన అనుకుంటారు, కానీ రైతుల్ని ఫెయిల్ చేస్తారు వాళ్ళు, తెలంగాణ ప్రజల్ని ఫెయిల్ చేస్తున్నారు, తెలంగాణ నెక్స్ట్ జనరేషన్ని ఫెయిల్ చేస్తున్నారు. అది తప్పు.
మేడం. కాళేశ్వరంకి తెలంగాణ రైతాంగం సంబంధం లేదు మేడం, అది ఒక సబ్జెక్ట్, అది లే ఉండదు.
హండ్రెడ్ పర్సెంట్ సంబంధం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది, టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఎట్లా ఉంటుంది? సుక్క నీరు రాదు మేడం.
లక్షల ఎకరాలు ముఖ్యమంత్రి జిల్లాలో ఎండిపోతుందండి. మేము ఉన్నప్పుడు ఎట్లా ఇచ్చినాం? వాటర్ టేబుల్ ఒకటే సంవత్సరంలో ఎట్లా పడిపోతుందండి? ఏం ఏం అన్యాయం మాట్లాడుతున్నారు?
మీరు ఇంత చేస్తే మరి జనం గెలిపించలే కదండి ఇంత చేస్తే.
నేను ఏమంటున్నా, మేము ఎన్నన్నా చేసి ఉండొచ్చు, జనం ఓడించవచ్చు గాక. నేను ఆ ఓటమిలో మా ఓటమి చూడట్లే, నేను ప్రజలు ఇబ్బంది పడకూడదని ఆలోచిస్తున్నా. పొలిటికల్ పార్టీగా ఇవాళ ఉంటాం, రేపు పోతామండి అధికారంలోకి, బట్ గవర్నెన్స్ should continue. ఈ విషయంలో మాత్రం డెఫినెట్గా తమిళనాడును ఆదర్శంగా తీసుకోవాలి.
కానీ మనం ఇంత చేస్తున్నాం మేడం, ఇంత చేస్తున్నాం, కేసీఆర్ను ఓడించాలి, కేసీఆర్ ఫ్యామిలీని ఓడించాలనే కసి ఎందుకు వచ్చిందండి
అది కేవలం రేవంత్ రెడ్డి గారికి వచ్చింది, వేరే వాళ్ళకి రాలే. రేవంత్ రెడ్డి గారికి వచ్చి ఆయన ఊరంతా చెప్పుకుంటా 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 తెలంగాణ ప్రజలకు రాలేదు.
తెలంగాణ ప్రజలకి?
రేవంత్ రెడ్డి గారు వారికి వారి మాటలు నమ్మినటువంటి కొంతమంది కేసీఆర్ గారిని ఏదో పెద్ద విలన్ లాగా చూపించే ప్రయత్నం చేసిరు. కానీ ఇవాళ వితిన్ వితిన్ పదిహేను నెలలు తెలుస్తుంది కదా, హైడ్రాలో ఇండ్లు గుల కొడుతుంటే అన్నా కేసీఆర్ అన్నా అని పిలుస్తుంటే.
kavitha గారు.